హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో విక్టర్ అనే వ్యక్తిని చూపిస్తారు. అతను తన కొత్త prototype robot A double one two మీద పనిచేస్తూ ఉంటాడు. అతనితో పాటు అతని భార్య నద్య, అలాగే అతని సహోద్యోగి కాట్యా కూడా ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి చాలా తెలివైన ప్రతి పనిని చేయగల ఒక రోబోట్ను తయారు చేస్తూ ఉంటారు. మిషన్ ఆన్ అవగానే వారు రోబోట్ నడకను పరీక్షిస్తారు. మొదట్లో ఆ రోబోట్ పదే పదే కింద పడుతూ ఉంటుంది. సరిగ్గా నడవలేకపోవడంతో వారు కాస్త కంగారు పడతారు. అయినా కూడా విక్టర్ పనిని కొనసాగిస్తాడు. కానీ ఆ రోబోట్ తన శక్తిని నియంత్రించుకోలేక వస్తువులను పగలగొట్టడం చూసి అతను కూడా నిరాశపడతాడు. అతనికి ధైర్యం చెప్పడానికి నద్య, మనం రోబోట్ మెదడు శక్తిని పెంచవచ్చు, ఇప్పుడు మనం టెస్టింగ్ దశలోనే ఉన్నాం, అంతగా ఆందోళన పడుకు అని అంటుంది. నెమ్మదిగా ఆ రోబోట్ నడవడం నేర్చుకుంటుంది. ఈ అభివృద్ధిని చూసి ముగ్గురు చాలా సంతోషిస్తారు. శిక్షణతో పాటు ఆ రోబోట్ రోజు రోజుకి మెరుగవుతుంది. ఆ ఫలితాలు చూసి వారందరూ చాలా ఆనందంగా ఉంటారు. ఒకరోజు పనిచేస్తున్నప్పుడు నద్యాకు ఆమె కొడుకు మిట్యా నుండి ఫోన్ వస్తుంది. ఆమె బిజీగా ఉండడంతో ఫోన్ కట్ చేసి, నాన్న మీ నాన్నతో మాట్లాడు అని మెసేజ్ పెడుతుంది. అలాగే విక్టర్తో చూడండి మిట్యాకు ఏం కావాలో అని చెప్తుంది. విక్టర్ తన కొడుక్కి ఫోన్ చేయగానే అతను, నాన్న నన్ను స్కూల్ నుండి తీసుకెళ్ళండి, నాకు ఇక్కడ ఉండాలని లేదు, పైగా ఈ లెక్కలు నేను వదిలేస్తున్నాను అని అంటాడు. విక్టర్ అతన్ని తిడుతూ, సాకులు చెప్పడం ఆపి చదువు మీద ధ్యాస పెట్టు, అర్థమైందా, లేదంటే నిన్ను సరిచేయాల్సి వస్తుంది అని అంటాడు. ఇది విని మిట్యా కోపంతో ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే కొంతమంది అల్లరి పిల్లలు అక్కడికి వచ్చి అతనిని ఎగతాళి చేయడం మొదలు పెడతారు. మిట్యా కోపంతో క్లాసులోకి వెళ్ళి తన టీచర్ను, నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నాను, దానికి లెక్కలు అవసరమా అని అడుగుతాడు. దానికి టీచర్ అవును అవసరమే అని చెబుతూ, లియోనార్డ్ డాక్టర్ విన్సీని చూడు, అతను పెయింటింగ్ వేయడానికి ముందు ఇంజనీరింగ్ చేశాడు, ఎన్నో ప్రోటోటైప్ మోడల్స్ తయారు చేశాడు అని ఉదాహరిస్తుంది. ఇది విని మిట్యాకు మరింత చిరాకు వస్తుంది. కొన్ని గంటల తర్వాత టీచర్ అందరి హోంవర్క్ తీసుకుంటుంది. మిట్యా ఏ ప్రశ్నకు జవాబు రాయకుండా పేజీ నిండా డ్రాయింగ్ గీసి ఉంటాడు. టీచర్ అతని డ్రాయింగ్ను మెచ్చుకొని ఇది లెక్కల క్లాస్ అని చెప్పి అతడిని టెస్టులో ఫెయిల్ చేస్తుంది. మరోవైపు ల్యాబ్లో విక్టర్ రోబోట్ వాయిస్ టెస్ట్ చేస్తాడు. నద్యా కాట్యా రోబోట్లో పిల్లల లాంటి వాయిస్ మోడల్స్ పెట్టడం చూసి విక్టర్కు చాలా కోపం వస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మీటింగ్కు సమయం మించిపోతుండడంతో దాన్ని మార్చడానికి కూడా సమయం ఉండదు. మీటింగ్లో వారు కమిటీ రోబోట్ ట్రైనింగ్ వీడియోలను చూపిస్తారు. Robot A double one two తన లక్ష్యాన్ని సరైన సమయంలో కాపాడలేకపోవడం, నెమ్మదిగా స్పందించడం జనరల్ గమనిస్తాడు. అంటే అచ్చం మన తెలుగు రోబో సినిమాలలాగనమాట. అతను రోబోట్లో ఇంకా చాలా మెరుగుదల అవసరం అని అంటాడు. విక్టర్ రోబోట్ అన్ని మిషన్లను పూర్తి చేసింది కదా అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ జనరల్, యుద్ధభూమిలో మీరు పోరాడతారా, మేము పోరాడతామా, చిన్న ఆలస్యం కూడా ఎంతోమంది ప్రాణాలను తీయగలదు అని అంటాడు. అలాగే రోబోట్ వాయిస్ చాలా దారుణంగా ఉందని, దాన్ని మెరుగుపరచమని చెప్తాడు. ఈ విషయమై విక్టర్కు నద్య కాట్య మీద చాలా కోపం వస్తుంది. దానితో పాటు జనరల్ రోబోట్ శక్తిని, వేగాన్ని ఇంకా పెంచమని ఆదేశిస్తాడు. మరోవైపు మిట్యా ఇంటికి వెళ్తుండగా రోడ్లు శుభ్రం చేసే తన స్నేహితుడు హంట్ను కలుస్తాడు. టీచర్ తనను ప్రిన్సిపల్ ఆఫీస్కు పిలిచిందని మిట్యా చెప్తాడు. హంట్ అతడిని ఓదార్చి, నువ్వు చెబితే మీ తల్లిదండ్రులకు బదులుగా నేను స్కూల్కు రాగలను, కంగారు పడుకు అని అంటాడు. కానీ మిట్యా వద్దని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ల్యాబ్లో విక్టర్ ఏ డబల్ వన్ టూతో మాట్లాడతాడు. నీ టెస్ట్ ఫలితాలు ఎందుకు ఇంత చెత్తగా వచ్చాయి అని అడుగుతాడు. దానికి రోబోట్ బహుశా ఈరోజు నాకు మంచి రోజు కాదేమో అని సమాధానమిస్తుంది. ఆ సమాధానంతో విక్టర్కు మరింత కోపం వస్తుంది. అప్పుడు రోబోట్ మాట మార్చి, నేను మీ కుటుంబం ఫోటో చూడొచ్చా అని అడుగుతుంది. నిజానికి ఆ రోబోట్ కుటుంబం గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటుంది. విక్టర్ ఇవన్నీ పనికిరాని విషయాలు, వీటిపై దృష్టి పెట్టకు అని అంటాడు. కానీ రోబోట్ మీరందరూ నా కుటుంబమా అని అడుగుతుంది. దానికి విక్టర్ కాదు, నువ్వు కేవలం ఒక మిషన్వి, మనిషివి కాదు. మిషన్లకు కుటుంబం ఉండదు. ప్రస్తుతం నువ్వు నా బుర్రపాడు చేస్తున్నావు అని చెప్పి ఆ ముగ్గురు సైంటిస్టులు ల్యాబ్ నుండి వెళ్ళిపోతారు. ఏ డబల్ వన్ టూ ఒంటరిగా మిగిలిపోతుంది. ఇంటికి వెళ్ళాక విక్టర్, నద్య ఇద్దరు లెక్కల హోంవర్క్లో డ్రాయింగ్లు గీసినందుకు మిట్యాను తిడతారు. విక్టర్, నీ డ్రాయింగ్ కూడా అంత బాగాలేదు, మీ అమ్మా నాన్నల్లా చదువుకుని సైంటిస్ట్ అవ్వు, అర్థమైందా అని అంటాడు. మిట్యా కోపంతో నేను మీ ఇద్దరిలా ఎప్పటికీ అవ్వను అని అంటాడు. కొడుకు అలా అనడంతో విక్టర్ చాలా బాధపడతాడు. మరోవైపు ల్యాబ్లో ఏ డబల్ వన్ టూ ఒంటరిగా ఉంటుంది. ఇది డిక్షనరీలో ఫ్యామిలీ అనే పదాన్ని చూస్తుంది, కానీ ఏమీ అర్థం చేసుకోలేదు. అప్పుడు అది ఇదంతా అర్థం చేసుకోవాలంటే నేను ఒక నిజమైన కుటుంబాన్ని వెతకాలి అని అనుకుంటుంది. అది తన ఆయుధాలను ఉపయోగించి ఆ డోర్ను పగలగొట్టి అక్కడి నుండి సైలెంట్గా బయటకు వచ్చేస్తుంది. అది నగరంలో దాక్కుంటూ తిరుగుతూ ఉంటుంది. ఒకసారి రోడ్డుపై నడిచే చిన్న ట్రైన్స్ను ఢీకొట్టబోతుంది. కొద్దిసేపటి తర్వాత కొందరు గోడపై పెయింటింగ్ వేయడం చూస్తుంది. వారు రోబోట్ శబ్దం వినగానే ఒక అబ్బాయి కింద పడిపోతాడు. రోబోట్ వెంటనే అతనికి సహాయం చేసి కాపాడుతుంది. రోబోట్ అబ్బాయిని కాపాడినా అతను భయపడి అక్కడి నుండి పారిపోతాడు. ఇది చూసి ఏ డబల్ వన్ టూ చాలా బాధపడుతుంది. కొన్ని నిమిషాల తర్వాత రోబోట్ ఒక నిర్మాణ ప్రదేశానికి వెళ్ళి అక్కడి కార్మికులతో, మీరు మీ పనిని తొందరగా ముగించండి, మీ శబ్దం వల్ల ఈ ప్రాంతంలో ఇబ్బందిగా ఉంది అని చెప్తుంది. ఇది విని వారు భయపడి పారిపోతారు. రోబోట్ ల్యాబ్ నుండి తెచ్చిన ఫోటోను చూసి నా కుటుంబం ఎక్కడుంది అని ఆలోచనలో పడుతుంది. తర్వాత రోజు విక్టర్ అతని బృందం ల్యాబ్కు వెళ్ళి రోబోట్ పారిపోయిందని తెలుసుకుంటారు. మరోవైపు టీచర్ క్లాస్లో ఒక రోబోటిక్స్ పోటీ జరగబోతుంది, అందరూ అందులో రిజిస్టర్ చేసుకోవాలి అని చెప్తుంది. ఇది విని మిట్యా లేచి నిలబడతాడు. నువ్వు ఎందుకు పాల్గొనాలని అనుకోవట్లేదు, నిన్ను నువ్వు ఆర్టిస్ట్గా భావిస్తావు కదా అని టీచర్ అడుగుతుంది. ఈ మాటలకు మిట్యాకు అవమానంగా అనిపించి కోపంతో క్లాస్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. అదే సమయంలో రోబోట్ ఏ డబల్ వన్ మిట్యా ఇంటి బయటకు చేరుకుంటుంది. అది తన రోబోటిక్ వేలుతో తాళం తయారు చేసి తలుపు తెరుస్తుంది. ఇంట్లోకి వచ్చి అద్దం ముందు నిలబడి తాను ఇంకా ఒంటరిగానే ఉన్నానని గ్రహించి బాధపడుతుంది. అప్పుడే తలుపు తెరుచుకున్న శబ్దం విని వెంటనే దాక్కుంటుంది. మిట్యా ఇంట్లోకి వచ్చి తన బ్యాగ్ను నేలపై పడేసి బాత్రూంలోకి వెళ్తాడు. చేతులు కడుక్కున్న తర్వాత అతనికి టవల్ అందిస్తున్న రోబోట్ను చూస్తాడు. నిజానికి అది కూడా దాక్కోవడానికి బాత్రూంలోనే ఉంటుంది. మిట్యా అకస్మాత్తుగా భయపడి షాక్తో సింక్ను గుద్దుకుంటాడు. రోబోట్ అతనికి సాయం చేయడానికి ప్రయత్నిస్తూ నేను నీకు చికిత్స చేస్తాను అని అంటుంది. మిట్యా పరిగెత్తుకుంటూ తన గదిలోకి వెళ్ళి మంచం ఎక్కుతాడు. రోబోట్ నేను నిన్ను గాయపరచను, కేవలం సహాయం చేయడానికే వచ్చాను అని చెప్తుంది. అబ్బాయి బాగానే ఉన్నాడని చూసి అది శాంతపడి నా పేరు ఏ డబల్ వన్ టూ, నేను ఒక మల్టీ ఫంక్షనల్ రెస్క్యూ రోబోట్ను అని చెప్తుంది. తన వేలుతో తాళం చేసి ఇంట్లోకి ఎలా వచ్చిందో వివరిస్తుంది. తర్వాత తన వేర్వేరు వాయిస్ మోడల్స్ను చూపిస్తుంది. దాని వింత స్వరాలు విని మిట్యా కాస్త నవ్వుతాడు. కొద్దిసేపటి తర్వాత రోబోట్ నేను ఒక కుటుంబాన్ని వెతుకుతున్నాను, ఫ్యామిలీ అంటే ఏంటో అర్థం చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెబుతూ ల్యాబ్ నుండి తెచ్చిన ఫోటోను చూపిస్తుంది. మిట్యా బాధగా, ఇది నిజమైన కుటుంబం కాదు, మా అమ్మా నాన్నలు విక్టర్, కాట్యా కేవలం తమ గురించే ఆలోచించుకుంటారు అని అంటాడు. ఇప్పుడు రోబోట్ నాకు కూడా ఈ మధ్య అలాగే అనిపిస్తుంది, నేను ఎంత పనికిరానోడ్నో నన్ను సృష్టించిన వాళ్ళను కూడా సంతోషపెట్టలేకపోతున్నాను అని అంటుంది. ఇది విని మిట్యా రోబోట్కు ధైర్యం చెప్తూ, అలాంటిదేమీ లేదు, నువ్వు నన్ను సంతోషపెట్టావు కదా, ఈ రోజు నుండి మనం స్నేహితులం, నేను నిన్ను రోబో అని పిలుస్తాను అని అంటాడు. తనకు ఒక కొత్త పేరు దొరకడంతో రోబోట్ చాలా సంతోషిస్తుంది. మరోవైపు ల్యాబ్లో జనరల్ ఒలెగ్ సైంటిస్టులతో మీటింగ్ పెట్టి ఏ డబల్ వన్ టూ పారిపోయింది, దానిలో ప్రమాదకరమైన ఆయుధాలు ఉన్నాయి, అది త్వరలోనే అందరికీ ముప్పుగా మారగలదు అని కోపంగా అంటాడు. విక్టర్ తన కుటుంబ ఫోటో కనపడకపోవడంతో ఇంటికి వెళ్ళి ఒకసారి తనిఖీ చేయాలని అనుకుంటాడు. ఆ సమయంలో ఇంట్లో మిట్యా, రోబో టీవీ చూస్తూ ఉంటారు. విక్టర్ రాగానే రోబో దాక్కుంటుంది. విక్టర్ ఇల్లంతా వెతుకుతాడు కానీ అతనికి ఏమీ దొరకదు. అతను పారిపోగానే మిట్యా తన కంప్యూటర్ను రోబోట్కిస్తాడు. దాంతో రోబో కొన్ని నిమిషాల్లో చాలా విషయాలు నేర్చుకుంటుంది. తర్వాత మిట్యా అతడిని తన స్నేహితుడు హంట్ పనిచేసే ప్రదేశానికి తీసుకెళ్తాడు. రోబో డ్రాయింగ్ చూసి ఇవి ఎందుకు ఖచ్చితమైన ఆకారంలో లేవు అని అడుగుతుంది. కానీ మిట్యా కళకు ఆకారం అవసరం లేదు, కేవలం అందం ఉంటే చాలు అని చెప్తాడు. తర్వాత అతను రోబోని కిటికీ దగ్గరికి తీసుకెళ్లి ఇద్దరూ సూర్యాస్తమయాన్ని చూస్తారు. ఆ దృశ్యాన్ని చూసి రోబో చాలా సంతోషిస్తాడు. మిట్యా, రేపు నువ్వు దాక్కుని ఉండాలి, నేను స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి రోబోకి డ్రాయింగ్ కోసం ఒక పెన్ ఇచ్చి వెళ్తాడు. మరోవైపు జనరల్ ఒలెగ్ బృందం, మేము నగరంలోని చాలా ప్రాంతాల్లో వెతికాం కానీ ఆ రోబోట్ ఎక్కడా దొరకలేదు అని అతనికి చెబుతారు. అతను తన సైనికులకు ల్యాబ్ చుట్టూ భద్రతను పెంచమని, రోబోట్ కనిపిస్తే వెంటనే రిపోర్ట్ చేయమని, ప్రజలకు హెచ్చరికలు పంపమని ఆదేశిస్తాడు. కొన్ని గంటల తర్వాత ఇంట్లో విక్టర్, నద్యా, మిట్యా భోజనం చేస్తూ ఉంటారు. నద్యా విక్టర్ చాలా బాధగా ఉండడం గమనించి ఏమైంది అని అడుగుతుంది. విక్టర్ ల్యాబ్ మూతపడిపోతుందని బాస్ చెప్పారు అని సమాధానమిస్తాడు. మిట్యా ఎందుకు అని అడగ్గా విక్టర్, మన robot A double one two ఒకటి కనపడకుండా పోయింది. దాన్ని త్వరగా పట్టుకొని నాశనం చేయకపోతే అందరి ఉద్యోగాలు పోతాయి అని చెప్తాడు. ఇది విని మిట్యా నిశ్శబ్దంగా ఉండిపోతాడు. తర్వాత రోజు స్కూల్లో ఆంటోన్ అనే అబ్బాయి తన రిమోట్ కంట్రోల్ రోబోట్తో టీచర్ను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. టీచర్కు కోపం రావడంతో అతను రిమోట్ను మిట్యా వైపు విసిరేస్తాడు. ఇప్పుడు టీచర్ మిట్యానే ఆ పని చేశాడని అనుకుని ఎటువంటి ప్రశ్నలు అడగకుండా అతడిని క్లాస్ నుండి బయటకు పంపించేస్తుంది. కొద్దిసేపటి తర్వాత స్పోర్ట్స్ క్లాస్లో మిట్యా ఆంటోన్ దగ్గరకు వస్తాడు. ఆంటోన్ మళ్ళీ అతడిని అవమానించడం మొదలు పెడతాడు. కానీ మిట్యాకు కోపం కట్టలు తెంచుకుంటుంది. అతను ఆంటోన్ను పట్టుకుని కింద పడేసి నా పేరు ఎందుకు చెప్పావురా అని అడుగుతాడు. అప్పుడే జిమ్ టీచర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఇద్దరిని విడదీస్తాడు. మిట్యా కోపంతో క్లాస్ నుండి నేరుగా వర్క్ షాప్కు చేరుకుంటాడు. అక్కడ అతను రోబో, హంట్ ఇద్దరూ మంచి స్నేహితులై పేకాట ఆడడం చూస్తాడు. మిట్యా ముఖంలో కంగారు చూసి రోబోట్ ఏమైంది అని అడుగుతుంది. మిట్యా, నీ వెనక చాలామంది సైనికులు పడ్డారు, నిన్ను కనుగొని ఎలాగైనా నాశనం చేయాలనేది వారి ఆర్డర్ అని చెప్తాడు. దీని ఆధారంగా మిట్యా రోబో నువ్వు ఈ నగరం నుండి దూరంగా వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు హంట్ అడవిలో ఒక ప్రాంతం ఉంది, కొంతకాలం క్రితం అక్కడ భయంకరమైన అగ్ని ప్రమాదం జరగడంతో అటువైపు ఎవరూ వెళ్ళరు అని చెప్తాడు. ఇది విన్న మిట్యా, నువ్వు అక్కడికి వెళ్ళి మంటలను ఆర్పడానికి ప్రయత్నించు, దానివల్ల నువ్వు మంచివాడివని, మనుషులకు సహాయం చేయాలనుకుంటున్నావని అందరూ అనుకుంటారు అని చెప్తాడు. ఈ ఆలోచన విని ముగ్గురు సంతోషిస్తారు. అప్పుడే కొందరు పోలీసులు వర్క్షాప్ తలుపు తట్టి వెంటనే తలుపు తెరవండి అని అంటారు. హంట్ కావాలనే సమయం గడపడానికి నేను కొంచెం బిజీగా ఉన్నాను అని అంటాడు. ఇంతలో మిట్యా రోబో టెర్రస్ పైకి పారిపోతారు. తప్పించుకోవడానికి రోబో మిట్యాను తన వీపుపై ఎక్కించుకొని తన జెట్ సహాయంతో భవనాలపై నుండి ఎగిరిపోతాడు. పోలీసులు ఏ డబల్ వన్ టూ ఒక మనిషిని కిడ్నాప్ చేసి మా కళ్ళ ముందే తీసుకెళ్ళింది, మేము దానిని వెంబడిస్తున్నాం, త్వరలోనే ఖచ్చితమైన లొకేషన్ కనుక్కుంటాం అని హెడ్ క్వార్టర్కు రిపోర్ట్ పంపుతారు. ఈ క్రమంలో మిట్యా ఫోన్ కింద పడిపోతుంది. పోలీసులు చుట్టుముట్టబోతున్నారని గమనించి రోబో ఒక పెద్ద జంప్ చేసి వారి నుండి తప్పించుకుంటారు. న్యూస్లో ఏ డబల్ వన్ టూ పారిపోయిన వార్త వస్తుంది. హంట్ను ఇంటర్వ్యూ చేస్తారు. జర్నలిస్టులు అతడిని పోలీసు రోబోట్ చెర నుండి విడిపించిన బందీగా భావిస్తారు. అందుకే పోలీసులు కూడా అతడిని అరెస్ట్ చేయరు. మరోవైపు రోబో అలాగే మిట్యా ఒక నిర్మాణంలో ఉన్న భవనంలో మాట్లాడుకుంటూ ఉంటారు. మిట్యా, నాకు చాలా కోపం వస్తుంది, ఈ ప్రజలందరూ అనవసరంగా నీ గురించి వింత వింత విషయాలు ప్రచారం చేస్తున్నారు, మీడియా మొత్తం నీ ఇమేజ్ పాడు చేస్తుంది అని అంటాడు. రోబో కమ్యూనికేషన్ సమస్య వల్ల నా టెస్టులలో కొన్ని సమస్యలు వచ్చాయి, బహుశా నాలోనే ఏదో సమస్య ఉంది అని అంటాడు. మిట్యా అతడితో, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నువ్వు చాలా కష్టపడి పనిచేసే మంచి రోబోట్వి అని చెప్తాడు. ఈ మాటలు విని రోబో చాలా సంతోషిస్తాడు. అతను మిట్యాకు ఒక థర్మల్ బ్లాంకెట్ ఇచ్చి ఇద్దరూ కలిసి ఒక సినిమా చూస్తారు. కొన్ని రోజుల తర్వాత మిట్యాకు ఈరోజు మొదటిసారి మా అమ్మ నుండి గుడ్ నైట్ వినకుండా ఉన్నాను అని గుర్తు చేసుకుంటాడు. రోబో, నువ్వు కావాలంటే నేను నిన్ను ఇంటికి తీసుకెళ్ళగలను అని అంటాడు. మిట్యా దానికి నిరాకరించి, అలా జరిగితే ప్రజలు నిన్ను నాశనం చేస్తారు, నిన్ను పట్టుకోగానే ముక్కలు ముక్కలుగా విడదీస్తారు అని అంటాడు. మిట్యాకు తనపై ఉన్న ఆందోళన చూసి రోబోకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. తర్వాతి ఉదయం వారు ఇద్దరు నిర్మాణ ప్రదేశంలో పనిచేస్తున్న కార్మికుల శబ్దానికి నిద్రలేస్తారు. మిట్యా మనల్ని ఎవరూ గుర్తించకుండా ఉండాలంటే మనం ఏదైనా చేయాలి, మనం వేషం మార్చుకోవాలి. అలాగే దగ్గరలోని అడవిలో మంటలను ఆర్పితే ఈ రోబో ఒక మంచి రోబోట్ అని పోలీసులు ప్రజలు నమ్ముతారు. అలా చేస్తే బహుశా నిన్ను చంపకుండా వదిలేస్తారు అని అంటాడు. మరోవైపు ఇంట్లో విక్టర్ నద్యా దగ్గర కాట్యా వచ్చి ల్యాబ్ మూతపడిందని చెప్తుంది. ఆ తర్వాత విక్టర్ రోబోట్ తన కొడుకు గురించి ఏమైనా తెలిసిందా అని పోలీసులను అడగడానికి వెళ్తాడు. అక్కడ రోబో మిట్యా సిటీ సర్కస్కు చేరుకుంటారు. అక్కడ పనిచేసే వారితో మాట్లాడి రోబోని ఎవరు వెంటనే గుర్తించకుండా ఉండడానికి జోకర్ దుస్తులు వేసుకుంటారు. కొన్ని నిమిషాల తర్వాత మిట్యా రోబోతో, నువ్వు నీ వేషం మార్చుకుని ఉండు, నేను టికెట్లు తీసుకువస్తాను అని చెప్తాడు. అప్పుడే మిట్యా క్లాస్మేట్స్ అయిన ఆంటోన్, ఓలియా అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరూ మిట్యాను చూసి ఆశ్చర్యపోయి, నువ్వు కనపడకుండా పోయాని వార్తలు వస్తున్నాయి కదా అని అడుగుతారు. ఆ తర్వాత మిట్యా రోబోని పిలుస్తాడు. రోబో చెడ్డ రోబోట్ కాదని, చాలా మంచిదని, అనవసరంగా అతని గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారని వివరిస్తాడు. జోకర్ వేషంలో ఉన్న రోబోని చూసి పిల్లలు కాస్త భయపడతారు. కానీ మిట్యా రోబో తన స్నేహితుడని, వారు రోబోని సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్లడానికి పారిపోతున్నారని వివరిస్తాడు. మరోవైపు విక్టర్ జనరల్తో, సార్ దయచేసి నా ల్యాబ్ను మూసేయకండి అని మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ జనరల్, నేను నిర్ణయం తీసుకున్నాను, ఆ రోబోట్ ఎక్కడ దొరికినా అక్కడే నాశనం చేస్తాను అని అంటాడు. నిరాశతో విక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను తన అతిపెద్ద ప్రాజెక్ట్ విఫలం అవ్వడం చూసి చాలా బాధపడతాడు. అప్పుడు మిట్యా తన స్నేహితులతో, మీరు రోబోట్తో ఉండండి, నేను బస్ టికెట్లు కొని వస్తాను, మనం దగ్గరలోని అడవికి వెళ్ళి మంటలు ఆర్పి రోబో పేరును శుభ్రపరచాలి అని చెప్తాడు. ఈ విషయం ఎవ్వరికి చెప్పవద్దని వారిద్దరి నుండి మాట తీసుకుంటాడు. వాళ్ళు మిట్యాకు మాట ఇస్తారు. కానీ మిట్యా అక్కడి నుండి వెళ్ళగానే ఆంటోన్ రోబోతో, నువ్వు నిజంగా ఆ అద్భుతమైన విన్యాసాలు చేయగలవా, లేక న్యూస్లో వచ్చినవన్నీ అబద్ధమా అని అడుగుతాడు. అది విని రోబో ఉత్సాహంగా జోకర్ దుస్తులు తీసేసి ఆంటోన్ ముందు తన విన్యాసాలు చూపించడం మొదలు పెడతాడు. ఆంటోన్ వెంటనే తన ఫోన్ తీసి రికార్డ్ చేయడం మొదలు పెడతాడు. ఇది చూసి ఓలియాకు కోపం వస్తుంది. ఆంటోన్, ఈ రోబోట్ బతికినా చచ్చినా నాకు అనవసరం, నేను ఈ వీడియో ఇన్స్టాలో పెడతాను, నాకు చాలామంది ఫాలోవర్స్ వస్తారు అని అంటాడు. అతని మోసం చూసి ఓలియాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఆంటోన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అలాగే రోబో ఓలియాతో మాట్లాడడం మొదలు పెడతాడు. మరోవైపు ఇద్దరు గార్డులు మిట్యాను పట్టుకుంటారు. అతని వేషధారణ చూసి కనపడకుండా పోయిన అబ్బాయి ఇతనేనని వారు గుర్తిస్తారు. కొన్ని నిమిషాల తర్వాత విక్టర్కు పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది. తన కొడుకు క్షేమంగా దొరికాడని తెలిసి అతను ఊపిరి పీల్చుకుంటాడు. మరోవైపు ఆంటోన్ నిజంగానే ఆ వీడియోలన్నిటినీ సోషల్ మీడియాలో పెట్టేస్తాడు. ఆ వైరల్ వీడియోలు నెమ్మదిగా జనరల్ బృందానికి చేరతాయి. వారు ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళి విచారించాలని నిర్ణయించుకుంటారు. పోలీస్ స్టేషన్లో విక్టర్ తన కొడుకుని కలుస్తాడు. అతడిని చూడగానే కౌగిలించుకొని, ఇంతకాలం ఏం చేస్తున్నావు? ఆ రోబోట్ ప్రమాదకరమైనది, నువ్వు వినలేదా అని అడుగుతాడు. మిట్యా రోబో నా స్నేహితుడు, జనరల్ చెప్తున్నట్టు అది చెడ్డ మిషన్ కాదు, చాలా మంచి రోబోట్ అని చెప్తాడు. తాను దాన్ని తన స్నేహితుల దగ్గర వదిలివచ్చానని చెప్తాడు. రోబోట్ను రిపోర్ట్ చేయరని తన తండ్రి నుండి మాట తీసుకుని అతడిని ఆ ప్రదేశానికి తీసుకెళ్తాడు. విక్టర్ కాస్త సంకోచించినా తర్వాత ఒప్పుకొని మిట్యాతో పాటు వెళ్తాడు. అక్కడ ఓలియా రోబోట్కి మేకప్లతో కొత్త లుక్ ఇచ్చి ఉంటుంది. విక్టర్ రోబో ఇప్పుడు చాలా బాగా మాట్లాడడం నేర్చుకుందని, దాని ఆలోచన విధానంలో కూడా చాలా మార్పులు వచ్చాయని గమనిస్తాడు. కానీ అప్పుడే పోలీసుల వాహనాలు అక్కడికి వస్తాయి. మిట్యాకి ఇప్పుడు చాలా ఇబ్బంది రాబోతుందని అర్థమవుతుంది. ఆ ముగ్గురు కార్గోషిప్ గోడౌన్ వైపు పరిగెడతారు. కానీ సైనికులు వారిని చుట్టుముడతారు. అప్పుడు ఒలేగ్ పిల్లలను పక్కకు తీసుకురండి, మేము ఈ రోబోట్పై మా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఆయుధంతో దాడి చేసి రోబోను నాశనం చేస్తామని ఆదేశిస్తాడు. విక్టర్ ఒప్పుకోకపోవడంతో ఒలెగ్ బలవంతంగా చేయాలని నిర్ణయించుకుంటాడు. సైనికులు నెమ్మదిగా ముందుకు రావడం మొదలు పెడతారు. కానీ అప్పుడే క్రేన్ నుండి ఒక కంటైనర్ తీగ తెగిపోతుంది. ఆ కంటైనర్ జనరల్ మీద పడబోతుంది. జనరల్ అతడిని చంపాలనుకున్న రోబో ఏమీ ఆలోచించకుండా ఆ కంటైనర్ను పట్టుకుని ఎవరికీ గాయాలు కాకుండా కాపాడుతుంది. కొద్దిసేపటి తర్వాత కంటైనర్ బరువు వల్ల రోబో శరీరం విరగడం మొదలవుతుంది. దాని హార్డ్వేర్ అంత బరువును మోయలేదు. అది అందరినీ అక్కడి నుండి కొంచెం దూరంగా వెళ్ళమని చెప్తుంది. మిట్యా తన స్నేహితుడి కోసం చాలా బాధగా అరుస్తాడు. కొద్దిసేపటి తర్వాత ఆ కంటైనర్ రోబో మీద పడిపోతుంది. దాంతో అతను పూర్తిగా ముక్కలైపోతాడు. ఇదంతా చూసి ఒలేగ్, నేను ఈ రోబోట్ను చంపాలనుకున్నాను, కానీ ఇది నన్ను కాపాడింది అని ఆశ్చర్యపోతాడు. కొద్దిసేపటి తర్వాత ఆ కంటైనర్ను రోబోపై నుండి తీస్తారు. మిట్యా బాధగా రోబోకి వీడ్కోలు చెప్తాడు. విక్టర్ తన కొడుకుని ఓదార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పుడే రోబో తిరిగి యాక్టివేట్ అవ్వడం మిట్యా వింటాడు. రోబో ఇంకా కొంతవరకు బాగానే ఉందని అందరూ సంతోషిస్తారు. వారందరూ రోబోకి సహాయం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కొంతకాలం తర్వాత మిట్యా తన ఈ సాహసయాత్రకు డ్రాయింగ్ రూపంలో రోబో ఓల్యాలకు చూపిస్తాడు. ఇవన్నీ అందరికీ బాగా నచ్చుతాయి. చివరికి అందరూ కలిసి డిన్నర్ చేసుకుంటారు. రోబో నద్య ఫోన్ తీసుకుని తన ఈ కుటుంబంతో ఒక ఫోటో తీసుకుంటాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.